అందరికీ జై శ్రీరామ్. మన శ్రీ సువర్చల సమేత ఆంజనేయస్వామి గుడిలో హనుమాన్ చాలీసా పారాయణం మొదలైందని మీకు ఫస్ట్ నుంచి శ్రీరామనవమి నుంచి హనుమాన్ జయంతి వరకు జరిగే ప్రతిదీ కూడా నేను ఎప్పటికప్పుడే లైవ్ అండ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి, లాస్ట్ వరకు కూడా చూడండి. డైలీ కూడా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం అయితే ఉంటుంది. హనుమాన్ జయంతికి త్రీ డేస్ ముందు నుంచి సుందరకాండ హోమం అండ్ హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు ఆగకుండా కూడా మార్నింగ్ నుంచి నూట ఎనిమిది సార్లు అయ్యే వరకు కూడా హనుమాన్ చాలీసా పారాయణం అయితే ఉంటుంది. పుష్పయాగం ఉంటుంది. వివిధ రకాల పూజలు, అలంకారాలు, కోలాటాలు, భజనలు, పాటలు అన్నీ కూడా ఉంటాయి. మీరు చూడడానికి మీరు ఎంతో ఇష్టపడే సంవత్సరం అయింది కదా. నేను పుష్పయాగం వీడియో పెట్టినప్పుడు చాలా రెస్పాండ్ అయితే వచ్చింది, చాలా బాగా సపోర్ట్ చేశారు. అలానే ఈ వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. అండ్ లాస్ట్ ఫోర్ డేస్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు ఈ సుందరకాండ పారాయణం మేము డైలీ చేస్తున్నాం కదా, ఈ వీడియోస్ చూడండి, మీకు కూడా చక్కగా పారాయణం చేయడానికి వీలుగా ఉంటుంది. నేను మధ్య మధ్యలో లైవ్ కూడా పెడుతూ ఉంటాను, లైవ్ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఈ సుందరకాండ పారాయణం మనం పదకొండు సార్లు చేస్తేనే ఎంత ఫలితం, పదకొండు రోజులు చేస్తేనే ఎంత ఫలితం అంటున్నారు. అలా మనం యాభై రెండు రోజులు మనం సుందరకాండ పారాయణం చేయడం వల్ల మనకి ఎంత ఫలితం వస్తుంది. కాబట్టి మాతో పాటు మీరు కూడా పారాయణం చేయకపోయినా ఇలా వినినా సరే అదే ఫలితం వస్తుంది. కాబట్టి లైవ్ పెట్టినప్పుడు కంపల్సరీ చూడండి, చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సిక్స్ థర్టీకి లైవ్ పెడతాను, వన్ అవర్ అలా ఉంచుతున్నాను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్ వరకు హనుమాన్ చాలీసా వినండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే please like, share, subscribe my channel. Thank you everyone.
जानिके सुमिरौ पवन कुमार। बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवारा सुमति के संगी। कांचन वरन विराज सुवेश, कानन कुंडल कुंचित केश। हाथ वज्र और ध्वजा विराजे, पांडे जगेउ साजो। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करे को आतुर। प्रभु चरित्र सुनिए को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत ही सम भाई। सहस वदन तुम्हरो यश गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद शारद सहित ईसा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाया राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काजा जगत के जेते, सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू डरना। आपन तेज समारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावे, तासु अमित जीवन फल पावे। चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त।